పన్నెండవ శ్లోకం. ముకుందమాల మన భాగ్యవశం చేత కులశేఖర ఆళ్వార్లు మనకు అందించినటువంటి భక్తి స్తోత్రమాల. ఈ శ్లోకంలో కూడా ఆళ్వార్లు మనస్సు మనస్సు గురించే చెప్తున్నారు. ఎన్ని త మామూలుగా మనస్సులో ఎన్ని తప్పులు చేశాం తప్పులు చేశాం అది ఒక రకమైన భయం, తర్వాత ఏమవుతామో అన్న భయం, ఇలాంటి భయాలు వద్దు మీకు అంటూ అభయప్రదమైనటువంటి ఈనాటి శ్లోకాన్ని మనం స్మరించుకుందాం. మాభీమందమనో విచిత్య బహుధ యమీశ్వరం యాతన నమామిహ ప్రబంతాని పాప పాపరిపావ స్వామి మమ శ్రీధర ఆలస్యం వ్యాపనీయం భక్తసులభం దాస్యస్య నారాయణం లోకస్య వ్యాపనో వ్యాపదకరో దాస్యస్య క్లిం నక్షమః. మాభీమందమనో, ఈ శ్లోకం కూడా మనస్సునే సంబోధిస్తూ మందమైన మనస, ఓసి నీ తెలివి తక్కువ మనస, పెరుమాళ్ళని తలుచుకున్న తర్వాత ఇంకా భయం ఉంటుందే? ఆ భయాన్ని ప్రకటిస్తూ మందమైన మనస, మాభీ మాభీ అంటే పదే పదే చెప్తున్నారు, మాభీ భయం వద్దు. విచిత్య బహుధ, అనేక ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఈ ఆలోచనలన్నీ కూడా ఎలాంటివి? యామీశ్వరం యాతన, యముడికి సంబంధించినటువంటి ఆలోచనలు. ఏ నరకాలో ఏమి అనుభవించాలో వస్తుందో, ఎక్కడ పడిపోతామో అనేటువంటి ఇవేమీ వద్దు. నాభీన ప్రభాంతాన్ని పాపరిపావహ, ఈ పాపాలున్నాయే ఈ ప్రభావాన్ని మనల్ని బాధ పెట్టడానికి సమర్థనీయమైనవి కావు. ఎందుకని ఇవి? స్వామి నన్ను శ్రీధర, మన స్వామి ఎవరండి? సాక్షాత్తు శ్రీధరుని శిష్యులం కాబట్టి, పురాణ వాంగ్మయం చెప్పింది కాబట్టి యముడు స్వయంగా తన కింకర్లను పిలిచి, ప్రభు అన్యశృణాని నై వైష్ణవాన, మీరు ఎవరిని పడితే వాళ్ళని తీసుకురావడానికి వీల్లేదు, మిగిలిన వాళ్ళకి నేను ప్రభువును కానీ వైష్ణవులకి మాత్రం, విష్ణు భక్తులకు మాత్రం నేను ప్రభువుని కాదు అన్నాడు. కాబట్టి యమయాతనలేవి కూడా మనని ఏమాత్రం బాధ పెట్టవు. ఆలస్యం వ్యాపనీయం, ఎప్పుడో భజన చేద్దామనే అలసత్వాన్ని పొందకండి. ఈ భక్తి సులభుడైనటువంటి నారాయణ్ణి ధ్యానించు ఓ మనసా.
ఇక్కడ ఇన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా కూడా ఈ ఆలస్యం చేయకుండా మనకి ఉన్న కాలంలో ఆ నారాయణ్ణి స్తుతించినట్టయితే మనం తప్పకుండా మోక్షాన్ని పొందుతాం. ఇక్కడ యమయాతనలేవి పెట్టవు, ఎందుకంటే మనం హరిభక్తులం కాబట్టి ఆయన మన యందే ఉంటాడు, మనలోనే ఉంటాడు కాబట్టి ఎవరికీ కూడా ఈ యాతనలు అవి ఉండకూడదు, ఉండ ఉండవు, ఉండకూడదు అని ప్రేమగా చెప్తున్నారు ఆళ్వార్లు. భక్తి సులభం దాస్యస్య నారాయణ, భక్తికి సులభుడైన నారాయణ్ణి తలుచుకోండి. ఈ బంధము ఆ బంధము అనుకొని ఈ బంధాల మధ్యలో చిక్కకుండా నారాయణ్ణి తలుచుకున్నట్టయితే మీరు తప్పకుండా అన్ని పాపాల నుంచి బయటపడతాము. ఈ భయం లేదు, భయ మనసా భయపడకండి. ఈ ఈ యమయాతనల గురించి ఎప్పుడు భయం లేదు. స్వర్ నరకం అనేది, నరకయాతనలు అనేటువంటివి ఉండకుండా మనల్ని బయటపడే బయటపడేటువంటి వాడు, బయటపడేసేటువంటి వాడు ఈ నారాయణుడు. కోరుకున్న జనులు జని అధినాయుధులు అధినాదులు తెల్వరు, కోరి పోరి ఘనుని పొందవచ్చే జడస్థితిలో నుండ జటిలమై పోదురు. శ్రీకృష్ణుని గనిన జ్ఞానమిదే. ఇదే ఇదే మాటని, ఇదే సందర్భాన్ని మనకి అన్నమయ్య తన పాటలో ఏ విధంగా చెప్పారంటే, కడలుడిపి నీరాడగా తలచూవారలకు కడలేని మనసుకు కడమా ఎక్కడిది, కడలుడిపి నీరాడగా తలచూవారలకు కడలేని మనసుకు కడమా ఎక్కడిది, దాహమణిగిన వెనుక తత్వమెరిగెదనన్న దాహమేలణుగు తా తత్వమే మెరుగు, దేహం ముగల ఎన్ని దినములకు పదార్థమోహమేలడుగు తాముదమేల కలుగు, కడలుడిపి నిరాడగా తలచూవారలకు కడలేని మనసుకు కడమా ఎక్కడిది.